హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 173వ వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారండి. ఈ రోజు వీడియో చాలా చాలా స్పెషల్ గా అయితే ఉండబోతుంది. అండ్ వీడియోలో కొత్తగా చూసే వాళ్ళకి కొన్ని బేసిక్ పాయింట్స్ అయితే చెప్దాము. హోల్సేల్ ప్రైస్ ఇస్తాము అండ్ హోల్సేల్ గా కలెక్షన్ ఉంటుంది. కానీ మీరు సింగిల్ సారీ నుంచి తీసుకోవచ్చు. మీకు ప్రైస్ ఒక్క రూపాయి కూడా పెరగదండి. వీడియోలో ఏ రేట్ అయితే చెప్తున్నామో అదే రేటుకి మీకు కావాల్సిన చీరలు తీసుకోవచ్చు. ఈవెన్ ఒక్కసారి అయినా కూడా సేమ్ ప్రైస్ కి మీకు కొరియర్ ఆప్షన్ అయితే ఇస్తామన్నమాట. అన్ని రకాల ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ మన దగ్గర అయితే ఉంటాయి. ఈవెన్ పోస్టల్ కానీ, డిటిడిసి కానీ, అలానే మనకి వచ్చేసరికి ఆర్టీసీ కానీ అన్ని రకాల మనకి కొరియర్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సండేస్ షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. అండ్ ఎవరైనా దూరం నుంచి వస్తున్నాము, మాకు పలానా ట్రైన్ ఈ టైంకి ఆ టైంకి కొంచెం ఒక గంట ముందు తీయండి అంటే కూడా కస్టమర్లకి హ్యాపీగా ఉండడానికి, కస్టమర్లకి కంఫర్టబుల్ గా ఉండడానికి ఒక 1 అవర్ ముందు తీయడానికి కూడా రెడీ అండి. అంటే మీకోసం ఒక గంట ఎక్కువ వర్క్ చేయడానికైనా కూడా రెడీ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అన్ని కలిపి తీసుకుంటాము. కొంతమంది అడుగుతారు, మొత్తం కలిపి దానిలో నాలుగు దానిలో నాలుగు కావాలి అని చెప్పేసి. అలా అడిగే వాళ్ళకి అలా కూడా ఇస్తామన్నమాట. అసలు చాయిస్ అనేది మీ ఇష్టం అండి. మీరు ఎలా కోరుకుంటే అలా స్టాక్ అనేది మనమైతే పంపిస్తాము. మన దగ్గర ఏమేమి ఉంటాయి అంటే మన దగ్గర వచ్చేసరికి కట్ సారీస్ ఉంటాయి, కట్ బిట్స్ ఉంటాయి, మనకి 3 meters, 4 meters, 5 meter bits ఉంటాయి. అవన్నీ ఒక సెక్షన్ అనమాట. ఆ సెక్షన్ అంతా మీకు పైన ఫ్లోర్ లో ఉంటుంది. మనకి కింద వచ్చేసరికి అన్ని కూడా ఫుల్ సారీస్ ఉంటాయి. ఫుల్ సారీస్ వచ్చేసరికి మీకు డైలీ వేర్స్, జార్జెట్స్, అలానే మనకి రెగ్యులర్ ఫ్యాన్సీలు, ఇంకా బిగ్ బార్డర్ పట్టు సారీస్, 1 గ్రాము టిష్యూలు, బెనారసీలు అండ్ ఫ్యాన్సీలు, అలానే మనకి వచ్చేసరికి లెనిన్లు, కాటన్ సారీస్ కూడా ముందుగానే కలెక్షన్ అనేది వచ్చేసిందండి, గమనించండి. సో ఎవరైనా వెరీ వెరీ లో బడ్జెట్ లో స్టార్ట్ చేయాలనుకుంటున్నాం, మా దగ్గర చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్ అండి. అంటే మినిమం 5,000 బిలోనే మేము తీసుకెళ్ళాలి. ఒక 10 చీరలు, 20 చీరలు అదొకటి అదొకటి చూసి తీసుకుంటాం అంటే కూడా ఫుల్ సపోర్ట్ అయితే ఇస్తాము, గమనించండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ లోకి వెళ్దాము. వెళ్లే ముందు ఇంకొక మాట, అడ్రస్ చెప్పలేదు మనం ఇంకా. మన Guntur Vaishnavi wholesale cloth market. And ఈ కాంప్లెక్స్ ఎక్కడ ఉంటుంది అంటే మనకి బెస్ట్ ప్రైస్ అంటే బస్ స్టాండ్ నుంచి ఒక 5 మినిట్స్ మీరు ఆటోలో కనుక వచ్చేసారనుకోండి, బెస్ట్ ప్రైస్ ఉంటుంది. బెస్ట్ ప్రైస్ కి అపోజిట్ సైడ్ లో సిమ్స్ కాలేజీ అని చెప్పేసి మీకు మెయిన్ ల్యాండ్ మార్క్ అండి. ఈ రెండు కూడా సిమ్స్ కాలేజీ పక్కనే మనకి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ ఉంటుంది. ఇందులో మన షాప్ నెంబర్ 9 అండి. ఈ 9వ నెంబర్ షాప్ వచ్చేసరికి ఏ బ్లాక్ లో మీకైతే ఉంటుందన్నమాట. అండ్ వీడియోనైతే ఎవరు స్కిప్ చేయకండి. ఉండే కొద్ది ఉండే కొద్ది ఆఫర్స్ పెరగడమే గానీ తగ్గేదైతే ఉండదన్నమాట. లేట్ చేయకుండా కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము. సో మన ఫస్ట్ కలెక్షన్ ప్యూర్ టస్సర్లు విత్ మనకి నేచర్ డిజైన్స్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి కలంకారీ డిజైన్స్, అలానే మనకి బిగ్ బోర్డర్స్ ఉన్నాయి, స్మాల్ బోర్డర్స్ ఉన్నాయి అనమాట. అండ్ మీకు వచ్చేసరికి పళ్ళు, బ్లౌజ్ అన్ని అవైలబిలిటీలో ఉంటాయి. వీడియోని అయితే స్కిప్ చేయకండి. ఇవన్నీ కూడా 700, 750 రూపాయలు. మీరు బయట ఎక్కడ షోరూమ్ లో చూసినా, బాక్స్ కలెక్షన్ లో చూసినా ఇంకా ఎక్కువే గానీ తక్కువ అయితే ఉండదు. కానీ మనమైతే మంచి ప్రైస్ కి అయితే ఇచ్చామండి. ఈసారి డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. మంచి అంటే ఎలా చెప్పాలి, తెలుగులోనే చెప్పుకుందామండి. అరిటాకు చెట్టు అంటారు కదా, అరటి చెట్టు, అలా nature prints, background screen printings, అలానే ఫ్లోరల్స్, అలానే మనకి వచ్చరికి హాతీ డిజైన్ అండ్ మనకి బిగ్ బార్డర్ అయితే వచ్చింది, గ్యాప్ బార్డర్. ఆ గ్యాప్ బార్డర్ మధ్యలో మళ్ళీ మనకి వచ్చరికి మంచి కలర్ అద్దకం స్క్రీన్ ప్రింటింగ్ అయితే ఇచ్చారు. విత్ కలర్ చార్ట్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. సో ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇవన్నీ కూడా మనకి 399 పడుతుందండి.
కేవలం 399 రూపాయలు మాత్రమే. అండ్ మనకి వచ్చరికి మంచి లక్స్ గ్రీన్, అలానే మనకి వచ్చరికి అరిటాకు పచ్చ, అసలు లావెండర్ కాంబినేషన్ సూపర్ కాంబినేషన్ అండి. అలానే ink blue shade same piece. అలానే మనకి ఎల్లోకి వచ్చేసరికి బ్లూ. ఇది డిజైన్ మారింది.
డిజైన్ మారింది అంటే దీంట్లో మిక్స్డ్ కలెక్షన్ మేడం.
ఓకే.
కొన్ని డిజైన్స్ లో కలర్స్ ఉన్నాయి, కొన్నిట్లో కలర్స్ లేవు.
యాక్చువల్లీ అభయాంజనేయ కట్ పీసెస్ మా కస్టమర్లకు ప్లస్ పాయింట్ ఏంటంటే ఏ డిజైన్ ఇచ్చినా మనము మిక్స్డ్ కలెక్షన్, మిక్స్డ్ డిజైన్స్ ఇస్తూ ఉంటాము. అంటే ఒక ప్యాటర్న్ ఓపెన్ చేసామనుకోండి, అందులో మిక్స్డ్ డిజైన్స్ ఇస్తాము. చాలా మంది కస్టమర్లు ఏంటంటే ఒకటే designs, 7 colours, 8 colours chart wise చూసిన వాళ్ళకి ఇలా మిక్స్డ్ డిజైన్స్ చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కంఫర్టబుల్ గా అంటే ఒక 20-30 చీరలు తీసుకెళ్తే కలెక్షన్ మాకు బాగా కలుస్తుంది అని కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు అనమాట. ఇది వచ్చేసరికి మీకు చూసారు అంటే ప్లెయిన్ బార్డర్స్ వచ్చినాయి, zari borders with contrast gold border కాకుండా ఇది చూడండి మనకి లక్స్ గ్రీన్, కనకాంబరం, lavender and blue shade. And next వచ్చేసరికి మనకి మస్టర్డ్ గ్రీన్ షేడ్. అసలు రియల్లీ న్యాచురల్ కలర్స్ అండి అన్ని కూడా. అండ్ సారీ అయితే వెరీ వెరీ కంఫర్టబుల్ మెటీరియల్ అనమాట, మిస్ చేసుకోవద్దండి. ఇలా ఏదైనా మేము హాఫ్ ఫోల్డ్ వేసాము అంటే ఆ పీస్ మీకు రిపీట్ అయితేనే మేము అలా వేస్తాము. ఆల్మోస్ట్ మీకు సారీస్ అన్ని కూడా బారు ఫోల్డ్ అండ్ ప్యూర్, అంటే మనకి ఏంటంటే ఓపెన్ పిక్స్ అయితే ఉంటాయి అనమాట. అండ్ చక్కగా స్క్రీన్ షాట్స్ కూడా మీరు అంటే చాలా మంది చేసే ఒక మిస్టేక్ అయితే ఉంటుందండి, టీవీలోంచి స్క్రీన్ షాట్లు పెడుతూ ఉంటారు. సో మెనీ టైమ్స్ మనం చెప్పాము, మన పాత వాళ్ళకైతే అలవాటు అయిపోయింది, ఎవరు పెట్టట్లా. అలా చక్కగా మీరు టీవీలో వాచ్ చేసిన ఫోన్ లో నుంచి మీరు స్క్రీన్ షాట్స్ పెట్టండి. ఫోన్ లోంచి మనం తీస్తే ఏంటంటే మాది కూడా మొబైల్ క్యామ్సే కాబట్టి మొబైల్ క్యామ్స్ లో మనం పెట్టిన ఒరిజినల్ కలరే కనబడుతుంది అనమాట. అండ్ ఇంకోటి కూడా చెప్పాలి, పళ్ళు ఓపెన్ చేసినప్పుడు ఏంటంటే టక్మన్ పళ్ళు మీద ఫోటో తీస్తారు. ఆ పళ్ళు మీద ఫోటో కాకుండా ఇలా శారీ బారు ఫోల్డింగ్ చూపించినప్పుడు ఈ లైన్ మీద ఫోటో తీశారు అనుకోండి, మీకైతే శారీ కూడా నీట్ గా కనబడుతుంది. జస్ట్ మనకి వచ్చేసరికి ప్యూర్ టస్సర్లు విత్ మనకి big borders, Kalamkari borders, nature prints. ఇదంతా చూడండి మనకి పీకాక్ డిజైన్ అయితే వచ్చింది. కేవలం 399 రూపాయలండి. బయట మీరు ఎక్కడ వెళ్ళినా, ఏ షోరూమ్ వెళ్ళినా, ఏ షాపులకి వెళ్ళినా ఇవన్నీ కూడా 800s 850s అయితే ఉంటాయి అనమాట. కానీ చాలా మంచి ప్రైస్ కి ఇచ్చారు. ఇందులో మీరు ఇన్ని తీసుకోవాలి అన్ని తీసుకోవాలి ఫస్ట్ మీకు రూల్ లేదు. మీ షాపింగ్ ఈజీగా మీకు చేసుకోవచ్చు. సింగిల్ సారీ కూడా అదే ప్రైస్ కి అయితే ఇస్తే, అయితే షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది అనమాట. సో సూపర్ కలర్ చార్ట్ చాలా బాగుంది. ఇటు జాబ్ హోల్డర్స్ కి, డిగ్నిటీగా ఇష్టపడే వాళ్ళకి సూపర్ అండి. బిగ్ బార్డర్స్ ఏంటంటే ఫొటోస్ కి వీడియోస్ కి బాగుంటుంది అండ్ డిగ్నిటీగా ఉంటుంది. చిన్న చిన్న ఫంక్షన్స్ కవర్ చేసుకోవచ్చు, మంచి అపీరెన్స్ అయితే వస్తుంది. కేవలం మనం ఇస్తున్న ప్రైస్ అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 173వ వీడియో స్పెషల్ సందర్భంగా 399 రూపాయలు మాత్రమే, జస్ట్ 399 రూపీస్ ఓన్లీ అండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇదైతే మాత్రం మంచి showroom collection and showroom taste, అస్సలు అయితే మిస్ చేసుకోవద్దండి. ఎందుకు అంటే బర్బరీ పట్టు ఇప్పుడు బాగా ట్రెండ్ ఉంది. అయితే చాలా మంది అండి, రియల్ గా చెప్తున్నాను, బర్బరీ పట్టు ఏంటంటే కొంచెం బార్డర్ స్టిఫ్ గా ఉండడము అండ్ మనకి పట్టు కూడా ఏంటంటే కొంచెము అంటే ఎలా చెప్పాలంటే కొంచెం గట్టిగా ఉండడం, చాలా మంది కంఫర్టబుల్ ఫీల్ అవ్వలేదు. కానీ బర్బరీ పట్టులో ఉన్న డిజైన్ కాన్సెప్ట్ అందరికీ నచ్చింది. అందుకని బర్బరీ పట్టు కానీ తీసుకుంటున్నారు. కొంచెం బార్డర్ కానీ సారీ కానీ మరీ హెవీ పట్టు ఫీల్లో కొంచెం గట్టిగా ఉంది మెటీరియల్ అని చెప్పి అనుకున్నారు. ఎందుకంటే ఆ ఫీల్ అలానే ఉంటుంది, మధ్యలో అంతా కూడా మనకి పట్టు వస్తుంది కాబట్టి, పట్టు బై పట్టు కాబట్టి. అయితే ఇందులో ఒక స్పెషల్ కలెక్షన్ మనమైతే ఇప్పుడైతే పరిచయం చేస్తున్నాము. ఇది వచ్చేసరికి మనకి చందేరి పట్టు మీద మంచి మనకి ఫ్లోరల్స్, కలంకారీస్, మీనాగరి బుటాస్ వచ్చేసి బార్డర్, పళ్ళు, బ్లౌజ్ హెవీగా అంతా కూడా బుట్టి బార్డర్, బుట్టి పళ్ళు అండ్ బుట్టి బ్లౌజే వస్తాయి అనమాట. కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
బ్లౌజ్
అండ్ ఈ కలంకారీల మధ్యలో మీరు కనుక చూస్తే ఈ బర్బరీ పట్టుకి ఏ విధంగా అయితే మనకి బుట్టా వచ్చిందో సేమ్ బుట్టి వచ్చింది.
ఏం పెట్టాలమ్మా? మీకు ఏం చీరలు కావాలి?
అయితే ఇది మనకి వచ్చింది చందేరి మెటీరియల్ మీద అనమాట. ఇది కాన్సెప్ట్. అందుకే మీకు ఇంతసేపు మనం ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చామన్నమాట.
మీరు వీడియో చూశారు కదా,
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి మనకి పళ్ళు అనే బ్లౌజ్ అనేది మనకి కాంట్రాస్ట్, అంటే కింద శారీ కలర్ మీద తీసుకొని హ్యాండ్స్ బార్డర్ అనమాట.
బ్లౌజ్
మీకు వీడియోలో ఏమి నచ్చిందో నాకు పిక్ పెట్టండి, నేను చెప్తాను.
వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఒక్కసారి అయితే అన్ని డిజైన్స్ అన్ని కలర్స్ అయితే చూద్దాము. ఇది మనకి మంచి గ్రే కలర్ కదండి. నా చేతిలో ఉన్న కలర్ వచ్చేసరికి పప్పాయ కలర్ అండి.
మేడం, మీకు ఏమి నచ్చిందో మాకు తెలియదు కాబట్టి మీ దాంట్లో ఏదైనా ఒక స్క్రీన్ షాట్ పెడితే మేము పెట్టగలుగుతాము.
Same piece, okay, same weaving కూడా, సేమ్ డిజైన్ కూడా,
వచ్చింది.
సేమ్
సేమ్ డిజైనే.
మార్పు దాని మీద బుట్టా వచ్చింది, బుట్టా
కాపర్ వచ్చిందా?
కాపర్ వచ్చింది.
కాపర్ వచ్చింది.
రకరకాలు ఉంటాయి మేడం.
రియల్ ఇది గోల్డ్ వచ్చింది.
అంత సింగిల్ సెట్టే వస్తుందండి.
ఆహా, కలర్స్ చాలా కన్ఫ్యూజింగ్ గా ఉన్నాయి. అయితే ఇది మనకి అసలు చూడండి పక్క పక్కనే ఉన్నాయి.
సరే మేడం, కొద్దిగా టైం పడుతుంది, ఒక గంట పడుతుంది, పెడతాను మేడం.
ఇది చూపించు తులసి. ఇది మనకి గోల్డ్ బుట్ట వస్తే ఇది మనకి వచ్చేసరికి కాపర్ బుట్ట వచ్చింది అనమాట.
అవును, అందుకే ఇది డార్క్ గా ఉంది కొంచెం.
ఓకే మేడం, గంట పడుతుంది, పెడతాను.
ఇది మనకి వచ్చేసరికి లావెండర్ జరీ వచ్చింది. బాగుంది, చాలా బాగుందండి. ఒకటి ఏంటంటే మనకి బర్బరీ పట్టు స్టైల్లో 2 సారీస్, ఇది 1 సారీ ఎలా ఉంటుందో ఇందులో మనకి 2 సారీస్ అలా వచ్చింది అనమాట.
అలాగే.
ఫినిషింగ్ చాలా బాగుంది. లైట్ వెయిట్ ఉందండి, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది సారీ మాత్రం. కానీ మంచి dignified pattern and classy look అయితే వచ్చిందనమాట.
హలో
సో మంచి ప్రైస్ కి అయితే మనం ఇవ్వబోతున్నాము.
హలో
బయట అయితే అన్ని కూడా ఇవన్నీ కూడా 800, 850 ప్లస్ నుంచి 1000, 1200 వరకు ఉంది.
హలో.
చూడండి మంచి ఆలివ్ గ్రీన్, బ్లాక్ కలర్, అలానే మనకి వచ్చరికి మంచి కాజు షేడ్, కలర్స్ కూడా ఎక్స్ట్రాడినరీగా అయితే ఉన్నాయండి. అండ్ వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. ఇది కూడా మనకి వచ్చరికి బ్యూటిఫుల్ పీచ్ అండ్ కనకాంబరం షేడ్ అనమాట. బాగుంది ఈ డిజైన్ కూడా, వెరీ నైస్ అండి. పళ్ళు వచ్చేసరికి మనకి అంతా కూడా రా సిల్క్ మ్యాంగో బుట్టా వచ్చింది. బ్లౌజ్ అండ్ మనకి సారీ డిజైన్ సూపర్ అండి. ఇందులో మనకి వచ్చేసరికి లైట్ బేబీ పింక్ షేడ్ అయితే వచ్చిందనమాట. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
ఇదే డిజైన్
ఇది డిజైన్ లో కలర్ చేంజ్ అండి. ఇది కూడా వెరీ వెరీ నైస్. డార్క్ మనకి brick shade, orange colour.
sir ఎవరండి కాల్ చేశారు?
Colours మాత్రం సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయండి. చాలా కలెక్షన్ ఉంది.
ఇప్పుడు మీకు మీ చూడాలంటే కాల్ మిషన్ కాల్ పంపండి.
ఈ బిట్ మాత్రం ముందే చెప్తున్నాను, ఇంకా నేను చాలా కలెక్షన్ మీకైతే చూపించాలి. మీరు కొంచెము డిజైన్స్, బార్డర్స్, అలానే మనకి కలర్ కాంబినేషన్స్ నీట్ గా చూడండి.
గుంటూరు అండి.
అలానే మీరు పిక్స్ షేర్ చేసేటప్పుడు కూడా మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి, మమ్మల్ని కన్ఫ్యూజ్ చేయకండి. అప్పుడే మీకైతే కరెక్ట్ కలర్ అనేది అర్థమవుతుంది. మంచి గ్రీన్ షేడ్ చూడండి, ఇక్కడే చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి కొంచెం ఈక్వాలిటీగా ఉన్న బార్డర్స్ రెండు చేంజ్ అనమాట. బార్డర్స్ రెండు చేంజ్, అలా అలా లిటిల్ బిట్ వేరియేషన్స్ తో ఉన్నాయి.
కొంచెం కలర్ కూడా కొంచెం
అందుకే మీకు చెప్పేది ఒకటికి రెండు సార్లు వీడియోని అయితే స్కిప్ కొట్టకండి. ఈ బిట్ లో మాత్రం మంచి అంటే డార్క్, ఇది కూడా పప్పాయ షేడ్ అండి, బాగుంది కలర్ అయితే మాత్రం. ఇది డిజైన్, ఇది మళ్ళా చూడండి చాలా బాగుంది, గ్రే వచ్చింది. ఇది చూడండి మనకి వచ్చరికి గ్రీన్ కలర్, సో నైస్ అండి. డిజైన్స్ చాలా స్పెషల్ గా ఉన్నాయి. అంటే ఏంటంటే మనం సెట్ల వైజ్ ఏదైనా షాపులకి వెళ్ళి ఇలాంటి సారీస్ చూడాలనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 చూపిస్తారు గట్టిగా అంటే, లేదంటే ఇంకొక 5-6 చూపిస్తారు, ఒక 20 గట్టిగా అంటే. ఇప్పుడు మీకు ఇక్కడే నేను ఒక 40 శారీస్ చూపించాను, ఇంకా కలెక్షన్ ఉంది.
దీంట్లో మొత్తం మీకు ఇప్పుడు 125 చీరలు చూపిస్తాను.
ఓకే, ఆల్మోస్ట్ అన్ని కూడా మీకు డిజైన్స్ సపరేట్ సపరేట్ గా ఉంటాయి. కలర్స్ ఒకవేళ డిజైన్ కలిస్తే కలర్ కలవదు, కలర్స్ కలిస్తే డిజైన్ కలవదు, అదనమాట. బార్డర్ అయినా 125 చీరలు మామూలుగా లేదు.
సింగిల్ సెట్ 125 చీర.
ఈ ఆప్షన్ మాత్రం చాలా ఆప్షన్ అయితే ఉందన్నమాట.
పళ్ళు ఇది ఇప్పుడు
అందుకనే చెప్పేది చూడండి, మంచి గ్రీన్ కలర్ పళ్ళు ఓపెన్ చేస్తే ఏదైనా కూడా సూపర్ అయితే ఉంటుందండి.
ఏం కావాలి మేడం? మీకు ఏ కావాలి?
ఇది మీకు ఒక్కసారి బ్యాక్ కూడా చూపిద్దాం, బుట్ట అనేది కూడా అర్థమైద్ది.
550 రూపాయలు పడుతుంది.
సారీలో ఎలా వచ్చిందో బుట్టి అనేది బ్యాక్ అయితే మీరైతే వాచ్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి lavender colour, light lavender shade అనమాట.
ఈ విషయం వీడియోలో పెడుతున్నారు సెట్ అని.
Light lavender shade, very nice. ఇవన్నీ కూడా మనకి సేమ్ పీసెస్.
కూర్చోండి, 2 మినిట్స్ అయిపోతుంది.
ఒక్క డిజైన్ సేమ్ ప్యాటర్న్ తో కలర్స్, సేమ్ కలర్.
ఓకే, ఇది ఎవరైనా ఇదే డిజైన్ ఎవరైనా డ్రెస్ కోడ్ గా తీసుకోవాలి, సారీ కోడ్ గా అంటే మాత్రం ఇది తీసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఒక 10 ప్యాటర్న్స్ అయితే ఇందులో అవైలబిలిటీలో ఉన్నాయండి. Really nice. Guntur Vaishnavi wholesale cloth market లోని
అన్ని సింగిల్ ప్యాటర్న్స్ అన్నా
ఒక్కటే వచ్చింది, నేను కూడా సింగిల్ అని అనుకున్నా, ఒక్కటే వచ్చింది డబుల్.
వచ్చిందిగా మరి.
అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి మీరు వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. ఇది మనకి పిస్తా షేడ్ కి పైనాపిల్ బార్డర్ అనమాట. షాప్ నెంబర్ 9 మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. అండ్ మనకి కాంప్లెక్స్ నేమ్ వచ్చేసరికి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి.
కూర్చోండి మేడం, ఒక 2 మినిట్స్ అయిపోతుంది.
ఇవి మనకి ఏదైనా కలర్స్ కలిసినా ఇక్కడ ఉండే ఈ బుట్ట అయినా వేరియేషన్ ఉంటుందన్నమాట.
ఒక 2 మినిట్స్ అయిపోయింది లాస్ట్.
Really really nice. So మన అభయాంజనేయ కట్ పీసెస్ సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుందండి. ఎవరైనా చక్కగా సండే కూడా విజిట్ చేయాలంటే విజిట్ చేయొచ్చు. అలానే పోస్టల్ డిపార్ట్మెంట్స్, అలానే మనకి వచ్చేసరికి డిటిడిసి, అన్ని రకాల ప్రొఫెషనల్ ఆర్టీసీలు అండ్ ఇంకా ఏదైనా వేరే అంటే గ్రంథి ట్రాన్స్పోర్ట్లు, ఇలాంటి ఏ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ అయినా ఉంటాయి అన్నమాట.
పైతాని 600 పడుతుంది. ఏం ఫ్రెష్ అండి.
మీరు సింగిల్ సారీ నుంచి బల్క్ ఆఫ్ క్వాంటిటీలో ఎన్ని సారీస్ అయినా అంటే బేరప్ చేసుకోవచ్చు. ఆర్డర్ అనేది మన దగ్గర పెట్టుకోవచ్చు. ఇదైతే గమనించండి. 2 మొబైల్ నెంబర్స్ ఇస్తాము, రెండు కూడా మీకైతే స్క్రోల్ అవుతూ ఉంటే. లక్స్ గ్రీన్ ఇప్పటిదాకా ఈ కలర్ కూడా రాలేదు. రియల్ ఇది ఆల్మోస్ట్ ఒకటే టైప్ ఆఫ్ డిజైన్, వీటిలో మీకు కలర్స్ అనేది చేంజ్ అవుతూ వచ్చినాయి అనమాట. ఫోన్ నెంబర్స్ మాత్రం రెండు ఇస్తానండి, రెండు స్క్రోల్ అవుతుంది సారీ. రెండు కూడా స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఏ నెంబర్కైనా మీరైతే కాల్ చేయొచ్చు. డిజైన్ లో కొన్ని ఆర్డర్ ప్లేస్ చేసుకుంటామన్నా కూడా ఓకే అండి. ఒకటే డిజైన్ లో తీసుకోవాలని కూడా లేదు. మీకు ఒక 4-5 చీరలు కావాలనుకోండి, ఒక్కొక్క డిజైన్ లో కూడా మీరైతే సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇంత ప్రైస్ అండి ఇన్ని చూపించారు,
ఇవన్నీ కూడా మనకి 549 పడుతుందండి.
549 రూపాయలు. Really nice. మనకి పట్టు ఫీల్ లో మనం బర్బరీ చూస్తాం కదా, ఆల్మోస్ట్ 1000 వరకు ప్రైస్ ఉందండి. 850 ఎబోనే కానీ బిలో లేదు, అది కూడా హోల్సేల్ ప్రైస్.
ఈ బ్రాండ్ వాడి షాప్ అయితే మీకు సెట్ వైజ్ కవరు బాక్స్ కావాలంటే 1249 రూపాయలు సూరత్ ప్రైస్ అది.
ఇప్పుడు మనం ఇస్తున్నాము 549 రూపాయలు మాత్రమే.
తగ్గించి ఎలా ఇస్తున్నామంటే మనం మిక్స్డ్ కలెక్షన్ తెప్పించాం కాబట్టే ఇవ్వగలుగుతున్నాం.
ఇది కూడా ప్లస్ లేండి. అసలు ఎన్నో డిజైన్స్ చూసి ఒకటి తీసుకోవచ్చు, 10-20 చూసి ఒకటి తీసుకోవడం కన్నా ఒక 100 చూసి ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు. అది ఇంకా మనకి లేడీస్కి ఇష్టమైన మాటే కదా. జస్ట్ 549 రూపీస్ మిస్ చేసుకోవద్దండి. ఇంకా కలెక్షన్ ఉంది. మొన్నటి రోజున వీడియో కంటిన్యూ జరిగేటప్పుడు లంగా ఓణీలు పిల్లలకి రీస్టాక్ అయినాయని చెప్పాము. మామూలు క్రేజ్ కాదు, భలే గుర్తుపెట్టుకున్నారు. మళ్ళీ రీస్టాక్ అయినాయి. ఈసారి మాత్రం ఒక బిట్టు చూపిస్తామండి, చూద్దాం అవి కూడా. నెక్స్ట్ కలెక్షన్ కరాచీ పట్టు విత్ మనకి వచ్చేసరికి మంచి సిల్వర్ ముద్ద జరీ బార్డర్, పెద్ద బార్డర్ అండి. సారీ అంతా కూడా మనకి గోల్డ్ బుట్టి వస్తుంది. అండ్ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అంతా కూడా గోల్డ్ బుట్టి ఉంటుంది.
వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, బ్లౌజ్.
ఫ్యాబ్రిక్ అయితే లైట్ వెయిట్, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చూడండి, మనకి టూ అంటే గోల్డ్ అండ్ మనకి సిల్వర్ కాంబినేషన్ అయితే వచ్చింది అనమాట. కలర్స్ సూపర్ ఉంటాయి. ఈ గోల్డ్ బుట్టి కూడా అసలు గ్యాప్ అనేది లేకుండా మనకి వచ్చేసరికి సారీ అంతా కూడా హెవీగా వస్తుంది అనమాట. చూడండి, రియల్లీ నైస్ అండి. కిందంతా కూడా మనకి పెళ్లి పల్లకి డిజైన్ చాలా బాగుంది. సిల్వర్ కూడా చాలా వెరీ షైన్ అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మంచి very dark pink colour and grey colour and open చేసిందేమో dark green అండి. సో కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
దీంట్లో వచ్చేసి మనకి 3 డిజైన్స్ వస్తాయండి.
3 designs, sky blue, Lux green, okay ఇంకొక డిజైన్, ఇంకొక కలర్ ఉంది, పైనాపిల్ కలరు.
ప్రతి డిజైన్ లో 6 colours వస్తాయి.
మొత్తం ఈ ఫస్ట్ డిజైన్ లో మనకి వచ్చేసరికి 6 రంగులు అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి రెండో డిజైన్ ఓపెన్ చేస్తామండి.
ఇది రెండో డిజైన్ ఓపెన్ చేద్దాం.
Dark ocean blue. Second design open pick ఇచ్చాము బార్డర్ అర్థం అవడం కోసము. సారీ యాజ్ యూజువల్ మనకి గోల్డ్ బుట్టి అండ్ మనకి పళ్ళు అంతా కూడా మ్యాంగో బుట్టాసు అండ్ బార్డర్ అంతా కూడా మనకి వచ్చరికి మంచి కళావరి ఫ్లవరు, అంటే ఎలా చెప్పాలంటే మనకి టెంపుల్లో అలా టెంపుల్ స్టైల్ వచ్చింది, బాగుంది. కింద ఏమో కడ్డీ బార్డరు. ఇది వచ్చేసరికి మనకి జంట మ్యాంగో డిజైన్ లాగా చాలా బాగా వచ్చింది బుట్టాలు. మనకి olive green, blue colour and మనకి వచ్చేసరికి సిమెంట్ కలరు. సేమా? Same.
ఒక్కటి సేమ్ వచ్చింది.
ఓకే
అంటే ఈ ఒక్క డిజైన్ 6 వచ్చినాయి.
okay, 5 colours వచ్చినాయి.
ఇది వేరే డిజైన్. ఈ డిజైన్ లో 5 కలర్ మ్యాచింగ్ అండి.
రెండో డిజైన్ లో మనకి 5 రంగులు వచ్చినాయండి. ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నది థర్డ్ డిజైన్ అన్నమాట.
Third design first colour
Dark ice cream green colour కి మనకి వచ్చేసరికి నిండు అరిటాకు పచ్చ. ఇందులో స్పెషల్ చెప్పాలి, ఒక్కసారి శారీ అంతా మా సిస్టర్ చూపిస్తూ ఉంటుంది. ఇందులో స్పెషల్ ఏమై ఉంటుందో మీరైతే కామెంట్ చేయండి, నేనైతే రివీల్ చేస్తాను. ఒకసారి బుట్టా చూడండి ఎంత బాగుందో, మంచి ట్రీ డిజైన్ వచ్చింది. ఇది మనకి పళ్ళు. ఒకసారి బార్డర్ చూడండి, సిల్వర్ కాదు గోల్డ్ వచ్చింది. కలర్ వచ్చేసరికి ఐస్ క్రీమ్ కలర్ వచ్చింది. బార్డర్ వచ్చేసి గోల్డ్ బార్డర్ అయితే వచ్చింది. పైన కడీ బార్డర్ వచ్చి కిందంతా కూడా మనకి పీకాక్ బార్డర్ అయితే వచ్చింది. ఇది మనకి బ్లౌజ్ అనమాట. చాలా బాగుందండి. ఇందులో కలర్స్ కూడా very very Indian traditional colours. Magenta with మనకి వచ్చరికి మంచి బచ్చల పండు షేడు, అండ్ మనకి స్కై బ్లూ విత్ మనకి వచ్చరికి రాయల్ బ్లూ కలరు, అలానే మనకి గ్రే విత్ మనకి ఎలిఫెంటా షేడు. కలర్స్ చాలా బాగున్నాయి, వెరీ వెరీ ప్లెజెంట్ గా అయితే ఉన్నాయి అనమాట. సో ఎంత పడుతుందండి కలర్స్ మంచి ప్రైస్?
499 పడుతుందండి.
అండ్ 499 రూపాయలు. అండ్ కరాచీ పట్టులో మొత్తం 3 డిజైన్స్.
3 డిజైన్స్ ఉంటాయండి, అన్లిమిటెడ్ స్టాక్.
ఫస్ట్ డిజైన్ లో అన్లిమిటెడ్.
మీకు మళ్ళీ ఏదైనా ఒకటే కలర్ 10 కావాలి 5 కావాలన్నా కూడా ఇస్తాను.
ఓ ఇప్పుడు ఇదే కలర్ కావాలంటే 5, 6 కావాలన్నా 10 కావాలన్నా ఏదో బాగుందండి.
5 6 కావాలన్నా ఇస్తాను, 10 వరకు ఇస్తాను.
ఇప్పుడు డ్రెస్ కోడ్ గా యూజ్ అయ్యిద్ది, సారీ కోడ్ గా యూజ్ అయ్యిద్ది. అండ్ మనకి వచ్చేసరికి సింగిల్ సింగిల్ తీసుకోవడానికి ఉపయోగపడుద్ది. డార్క్ గ్రే విత్ మనకి మెరూన్ రెడ్, కేవలం 499 రూపాయలు.
499 ఓన్లీ.
థర్డ్ డిజైన్ లో మనకి వచ్చేసరికి ఓపెన్ పిక్ తో కలిపి 6 రంగులు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్స్ లోకి అయితే వెళ్దాము. ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 1 గ్రామ్ అంటేనే కస్టమర్లకి బాగా క్రేజీ కలెక్షన్. ఎన్నిసార్లు పెట్టినా ఈ బిగ్ బార్డర్స్ అడుగుతూనే ఉంటారు, ఇంకా తెప్పించమంటూనే ఉంటారు. కొత్త డిజైన్స్ కోసం వాంటెడ్ గా ఎదురు చూస్తూ ఉంటారండి. స్టిల్ అందుకైతే హ్యాపీ. అండ్ 1 గ్రామ్ లో ఏంటంటే చాలా సార్లు కలర్ చార్ట్ పెట్టమంటుంటారు. మనం ఏంటంటే మిక్స్డ్ కలెక్షన్ ఎక్కువ ఇస్తూ ఉంటాము. లక్కీగా ఒక కలెక్షన్ అనేది మనకి ఎనీ టైం వస్తుందండి. ఇది ఒక 4-5 టైమ్స్ పెట్టింటామండి, 2 టైమ్స్.
2 టైమ్స్ పెట్టాను,
అండ్ ఇది మన థర్డ్ టైం అనమాట. అండ్ మనకు వచ్చేసరికి మొత్తం ఇదే కలరు ఎన్ని పీసెస్ కావాలి అన్నా మీకైతే అవైలబిలిటీలో ఉన్నాయి. వెరీ డార్క్ బ్రిక్ ఆరెంజ్ అంటే బ్రిక్ కలర్, ఇటుకరాయి కలర్ కి మనకి నిండు ఎమరాళ్ళ పచ్చ అనమాట. అండ్ బార్డర్ వచ్చేసరికి మనకి కడీ బార్డర్ వచ్చి గోల్డ్ వీవింగ్ తో మనకి అంతా కూడా టెంపుల్ స్టైల్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి కాంట్రాస్ట్ లో రిచ్ పళ్ళు అయితే వస్తుందండి. ఇప్పుడు మనం బ్లౌజ్ చూద్దాము. చూసారు కదా, జకాట్ బ్లౌజ్ విత్ మనకి హ్యాండ్స్ కి బార్డర్ అనేది ఉంటుంది. అండ్ సారీ అనేది మనమైతే ఓపెన్ పిక్ అయితే ఇద్దామండి. పూర్తిగా ఓపెన్ ఇలా అనమాట. సారీ అనేది మంచి బ్రిక్ అండ్ మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్. ఇదే కలరేనండి. ఒక 10 మందికి కావాలా, 20 మందికి లేదు, మా గ్యాంగ్ ఇంకా పెద్దది, ఓ 50 చీరలు కావాలంటారా, ఎన్ని కావాలన్నా ఇస్తాము. ఇదే కలర్ మీకైతే అవైలబిలిటీలో ఉంటుంది. సారీ అంతా కూడా ఇలా మనకి ఒక లైన్ జిగ్జాగ్ లైన్ లాగా వస్తుంది. కిందంతా కూడా టెంపుల్ బార్డర్. ఈ కాంబినేషన్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. 2 టైమ్స్ పెట్టాము, టక్క టక్క సేల్ అయిపోయింది. ఇది థర్డ్ టైం మళ్ళీ మనకి కలెక్షన్ అయితే రీస్టాక్ అయింది. ప్రెసెంట్ మీకు ఒక 300-400 సారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. వెంటనే అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. మరి ఇప్పుడు ప్రైస్ అండి సేమ్ ప్రైస్.
399 ఓన్లీ.
ఇంత డిమాండెడ్ గా మనం రిపీటెడ్ గా అమ్ముతున్నా కూడా ప్రైస్ అయితే ఏమీ చేంజ్ అవ్వలేదు. అదే 399 రూపాయలకి మనకి 1 గ్రామ్ లో అండ్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాం. మన నెక్స్ట్ కలెక్షన్ టిష్యూలు అనగానే పట్టు, ఫ్యాన్సీలు అనగానే పట్టు, అందరికీ గుర్తొచ్చేది ఇవన్నీ కూడా పట్టులోనే వస్తాయేమో అనుకుంటారు. కానీ ఫస్ట్ టైము ఫ్యాన్సీల్లో మీకు వచ్చేసరికి టిష్యూలు, టిష్యూ ఏంటి ఫ్యాన్సీ ఏం కట్టుకున్నావా ఆ కాంబోని కలిపామండి. కొత్త టైపు ఇలాంటివన్నీ షోరూమ్స్ లో దొరుకుతుంటాయి. షోరూమ్ టేస్ట్ ఉండే కలెక్షన్ తీసుకొచ్చాము. కొంచెం అక్కడికి వెళ్తే ఇలాంటి లైట్ వెయిట్ ఇలాంటి ఫ్యాన్సీలన్నీ కూడా 750, 800 అలా ఉంటాయి. మనమైతే ఒక సర్ప్రైజ్ ప్రైస్ అయితే సో ఆ విధంగా ఫ్యాన్సీ కాంబో తీసుకొచ్చేసాం. అస్సలు మిస్ అవ్వద్దండి. చెప్పాను కదండి 700, 800 ప్రైస్ అయితే ఉంటాయి. కానీ మనం ఇస్తున్నాం కేవలం 399 రూపాయలు మాత్రమే. ఇప్పుడు లేట్ చేయకుండా ఆ డిజైన్స్ చూద్దాం. లక్కీ అండి, మిక్స్డ్ డిజైన్స్. ఒకటి చూసి దానిలో కలర్స్ చూసి ఏరుకోవడం కాదు, 100 రకాల డిజైన్స్ చూపిస్తాం, 100 రకాల డిజైన్స్ లోంచి ఏరుకోండి. అండ్ అలా మీకు ఆప్షన్ అయితే ఇచ్చేసాం ప్రతిసారి. లేదు, మన రూల్ అంటే మన రూల్, పళ్ళు బ్లౌజ్ చూడాలి.
ఇది పళ్ళు అండి.
ఓకే,
బ్లౌజ్ కూడా దాదాపుగా 1 మీటర్ వస్తుంది.
1 మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఇంకా మిక్స్డ్ కలెక్షన్ అని చెప్పాం కదా, ఇంకా చూసుకోండి హ్యాపీగా ఎన్ని రకాల షేర్ చేస్తాము.
ఇది శారీ.
డార్క్ మనకి వచ్చేసరికి army shade, dark army shade అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి లైట్ సీ గ్రీన్, అలానే మల్టీ కలర్. నెక్స్ట్ వచ్చేసరికి బ్రిక్ షేడ్. ఇవన్నీ కూడా ఫ్యాన్సీలు లైట్ వెయిట్లు అండి. సారీ కట్టుకున్న బరువు అనేది ఉండదన్నమాట. బరువు లేని చీరలు అని కూడా చెప్పొచ్చు. మనకి మామూలుగా సిల్క్ చీర కూడా ఇంత పోలిస్తే ఒక 2 చీరలు అయితే కలపాలి. ఇది అంత లైట్ వెయిట్ గా అయితే ఉన్నాయి. కానీ ఫ్యాబ్రిక్ మాత్రం మళ్ళీ లైట్ వెయిట్ అన్నా ఏదైనా ట్రాన్స్పరెంట్ ఉంటుంది అనుకుంటారేమో. ఇదిగోండి సింగిల్ హ్యాండ్ మీద పెట్టి చూపిస్తున్నాను చూడండి, చాలా మందంగా అయితే మీకైతే ఫ్యాబ్రిక్ ఉంది.
దట్ మళ్ళీ డిజిటల్ ప్రింట్స్ అండి.
అన్ని కూడా డిజిటల్ ప్రింట్స్.
సార్ బ్యాక్ కూడా చూసుకోండి.
సో లైట్ వెయిట్ కేవలం కేవలం 399 రూపీస్ మాత్రమే. యాష్ కలర్, అలానే మనకి మంచి ఆకు బోర్డర్ వచ్చి మనకి వచ్చరికి పీచ్ షేడ్ అనమాట. ఇది మనం ఇందాక చూపించాము ఆర్మీ షేడ్ అని చెప్పి, ఇది చాలా బాగుంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఉల్లి పొట్టు అండ్ డిఫరెంట్ డిజైన్స్ అండి. ఇందాక మీరు నేను ఒక డిజైన్ చెప్పాను చూడాలి క్లియర్ గా అని చెప్పేసి, కరాచీకి ముందు చూపించిన డిజైన్. అలానే ఈ డిజైన్ కూడా మీరు ఖచ్చితంగా డిజైన్స్ అనేది చూసుకోవాలి. బర్బరీ షేప్ లో చందేరి పట్టు అది డిజైన్స్ చూడాల్సి, ఇవి కూడా చాలా డిజైన్స్ పెట్టాం కాబట్టి కొంచెం డిజైన్స్ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు.
అదే టైప్ లో ఉంటుంది.
డిజైన్స్ అయితే వాచ్ చేయండి. ఇంకొకటి పళ్ళు వైపు కాకుండా సారీని మీరు చక్కగా ఇలా మనకి సారీ వైపు అయితే చూపించాలి. మేము కూడా ఏదైనా ఒకటి అలా వేసినా కూడా మళ్ళీ తిప్పుతున్నాం, ఎందుకంటే కస్టమర్లు కన్ఫ్యూజ్ అవ్వకూడదని ఒకే ఒక ఉద్దేశంలో అనమాట. రియల్లీ అండి, చూడండి ఎంత మనకి మంచి కాఫీ బ్రౌన్ షేడ్. ఇది కూడా లైన్స్ చాలా బాగున్నాయి. నెమలిపించం గ్రీన్ అండి. వావ్, ఇది కూడా మనకి క్రీమ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఇది చూడండి ఎంత బాగుందో, గ్రే విత్ మనకి సూపర్ ఉంది. ఇది కూడా ఇదిగోండి టిష్యూ ఏవైతే మనకి కల్నేత షేడ్, గ్రీన్ కలర్. సారీస్ అయితే చాలా బాగున్నాయండి. జస్ట్ 399 రూపీస్ మాత్రమేనండి. బాక్స్ అండ్ షోరూమ్ లైట్లు, ఆ రెండు ఎఫెక్ట్లకి అక్కడికి వెళ్ళి తీసుకున్నారంటే ఈ ప్రైస్ కి డబుల్ పెట్టాల్సిందే ఖచ్చితంగా. అలాంటి శారీస్ మనమైతే ఇస్తున్నాము కేవలం కేవలం 399 రూపాయలకి. విత్ మనకి వచ్చేసరికి ఏంటంటే అన్నిటికి కూడా పళ్ళు అండ్ బ్లౌజ్ మీకు అవైలబిలిటీలో ఉంటుంది.
పక్కా 5.5 మీటర్ శారీ వస్తుంది.
ఓకే,
80 సెంటీమీటర్ జాకెట్ వస్తుంది. పక్కా 6.30 కొలత వస్తుంది.
చాలా బాగుంది. కలంకారీ బార్డర్ మనకి గ్రే బ్లూ అనమాట. Really nice.
సో నెక్స్ట్ ఇది కూడా సూపర్ అండి, చాలా బాగుంది. డిజైన్స్ మాత్రం సూపర్ ఉంది. ఇదే డిజైన్ లో ఇందాక మనము గ్రే కలర్ చూసాము, ఇది మనకి లావెండర్, ఇది కూడా మనకి లైట్ దూపియానా లావెండర్ అండి. So next one ice blue shade, ఇదే స్టైల్లో చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే. లైట్ వెయిట్, లైట్ వెయిట్. ఇది మనకి పెద్ద పెద్ద ఫ్లోరల్ బార్డర్ అయితే వచ్చిందనమాట. Really nice. And మనకి వచ్చరికి బ్రౌన్ పీచ్ అండ్ డార్క్ ఉల్లి పొట్టు షేడ్, ఉల్లి పొట్టు రంగు డార్క్ అండి. అలానే ఇందులోనే మెంతి కలర్ ఉంది. మెంతి కలర్ లో 2 పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. మెరూన్ రెడ్ కూడా అవైలబిలిటీలో ఉంది.
ఇది డ్యామేజ్ వస్తుంది అట్టే.
అండ్ కేవలం ప్రైస్ వచ్చేసరికి 399 రూపాయలు మాత్రమే.
లంగా సెట్గా కుట్టుకోవచ్చు, లేదంటే డ్రెస్ కుట్టుకోవచ్చు, ఎలాగైనా కుట్టుకోవచ్చు.
కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ మనము లంగా ఓణీల కలెక్షన్ కూడా మీకు అయితే షేర్ చేస్తాము. నెక్స్ట్ కలెక్షన్, లాస్ట్ కలెక్షన్ చెప్పాను కదండి, మీకు హింట్ కూడా ఇచ్చేసాను. లంగా ఓణీలు రీస్టాక్ అయినాయని. వెయిటింగ్ లో ఉన్న కస్టమర్స్ అందరూ స్పీడ్ గా అయితే వచ్చేసేయండి. చాలా మంది వెయిటింగ్, మాకైతే తెలుసు. ఇంత పెద్ద లిస్టే ఉందండి, పెడుతూనే ఉన్నాం.
అయితే కొన్ని కొన్ని చీరల్లోకి అడ్జస్ట్ అయిపోతుంది.
ఒక 4-5 టైమ్స్ పెట్టామండి,
4 టైమ్స్
కట్చింగ్ దగ్గర వస్తాయి.
ఒక 4 టైమ్స్ పెట్టాము.
పెట్టాం.
అండ్ ఇంకా కూడా యాక్చువల్లీ
ఫుల్ రెస్పాన్స్ కరెక్ట్గా చెప్పాలంటే చాలా మందికి ఇవ్వలేకపోయాను నేను చాలా వీడియోస్.
ఇవ్వలేకపోయాము. యాక్చువల్లీ మేము ఇటువైపు కూర్చున్నాం కదా, మేమే కనిపి వెనక వాళ్ళు మీకు కనిపించరు. యాక్చువల్లీ వారు కూడా తెనాలి దగ్గర నుంచి లంగా ఓణీల కోసమే వచ్చారనమాట. అండ్ లంగా ఓణీల కోసమే వచ్చారు. అండ్ రియల్లీ అండి, ఇవి వచ్చేసరికి మనకి 3 ఇయర్స్ నుంచి 13-14 ఇయర్స్ వరకు సరిపోతాయి. అండ్
కానీ ఇప్పుడు మనం వీడియోలో చూపిస్తున్న ఓన్లీ 3 to 6 years వరకే చూపిస్తున్నాను.
3 to 6 years. Okay
24 size చూపిస్తున్నాను. 28, 32, 36 ఉన్నాయి. మీరు షాప్ విజిట్ చేస్తే ఆ సైజు కూడా ఇస్తాను.
okay.
వీడియోలో 24 చూపిస్తున్నాను.
మనకి వచ్చేసరికి
ఎందుకంటే చాలా మంది కలిసిపోతున్నాయి, దానికోసం మనం అలా చూపించలేదు.
Colour red, yellow, blue, biscuit colour కి గ్రీన్ కలర్, బిస్కెట్ కలర్ కి రెడ్ కలర్. అండ్ మనకి బిస్కెట్ కలర్ లోనే pink border and green with మనకి వచ్చేసరికి ఇది గ్రీన్ విత్ రెడ్ కలర్ అండి. ఇది వర్క్ మెరూన్ రెడ్ కలరు, ఇది గ్రీన్ విత్ రెడ్. అండ్ మనకి మంచి బిస్కెట్ రంగుకి రెడ్ కలర్ డబల్ బార్డర్ అయితే వచ్చింది. ఇది open pick, pink with blue, ఇది రెడ్ విత్ గ్రీన్. ఇవన్నీ కూడా అండి అదే ప్రైస్, రూపాయి రూపాయి కూడా పెరగలేదండి. కేవలం 249 రూపాయలు. ఇది మనకి పింక్ విత్ గ్రీన్. వావ్, భలే ఉన్నాయండి.
మొత్తం ఒకటే డిజైన్ డిజైన్స్ మొత్తం కూడా మారినాయి, కొత్త డిజైన్
గ్రీన్ విత్ బ్లూ మారినాయి. కలెక్షన్ రీస్టాక్ అవుతుంది అవుతుంది, అవే డిజైన్స్ అవుతున్నాయి అనుకుంటారేమో. ఇది ఏదో ఒక లెవిస్తుంది. కలర్స్ వేరే వేరే డిజైన్స్ మనకు వస్తున్నాయి అనమాట. ఇవి ఇంతకు ముందు అవ్వలేదండి. ఒకటి ఓపెన్ చేస్తాం ఇది పైన.
చేద్దాం మనం. లాస్ట్ బండ్లని ఇది తీసేసి చేద్దామని ఆగింది.
అవునా, ఈ టిష్యూస్ ఇంతకు ముందు అవ్వలేదండి, ఇంతకు ముందు పెట్టలా మనము, ఇప్పుడే మనకి వచ్చినాయి. చూడండి, జస్ట్ 249 అండి. యాజ్ యూజువల్ బుడ్డమ్మాయిలకి బుడ్డ జాకెట్ అండ్ బుడ్డమ్మాయి వాళ్ళకి లంగా ఓణి. చూస్తున్నారు కదా, ఓణి అనమాట.
Really nice. ఇది కూడా మీకు 249 అన్నీ అండి. ఏం చూపించినా 249. ఇప్పుడు మనం పెట్టింది 3 నుంచి 6 సంవత్సరాల పిల్లలకి, ఇంకొంచెం పెద్ద పిల్లలకి వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటే మనకి బేల్స్ అని అవి పెట్టాం అనమాట. అది మ్యాటర్. కానీ అవి కూడా అయితే ఉన్నాయి, అదైతే గమనించండి. అండ్ ఇప్పుడైతే మన 173వ వీడియో అయితే కంప్లీట్ అయిపోతుందండి. అండ్ మళ్ళీ ఒకసారి అడ్రస్ చెప్తాం కొత్త వాళ్ళ కోసము, మామూలు వాళ్ళు అయితే వచ్చేస్తారులేండి. గుంటూరులో ఉంటుంది షాపు. అండ్ మనకి బెస్ట్ ప్రైస్ అంటే బస్ స్టాండ్ కి దగ్గర, అంటే దాటిన తర్వాత మనకి ఫ్లైఓవర్ ఇవన్నీ దాటిన కాళీమాత టెంపుల్, ఇంకా metro Kalimata temple, Vasavi wholesale cloth market తర్వాత మనకి వచ్చేసరికి కరెక్ట్ గా చెప్పాలి అంటే బెస్ట్ ప్రైస్ ఉంటుంది. బెస్ట్ ప్రైస్ కి ఎదురుగా మన వైష్ణవి కాంప్లెక్స్ ఉంటుంది, పక్కనే సిమ్స్ కాలేజ్, మెడికల్ కాలేజ్ ఉంటుందండి. అది కూడా ల్యాండ్ మార్క్. ఈ రెండు ల్యాండ్ మార్క్స్ బాగా గుర్తు పెట్టుకోండి. వైష్ణవి కాంప్లెక్స్ లో 9వ నెంబర్ షాప్ మొత్తం ఎతకండి, అంత ఒక్కటే ఉంటది. అదే మన అభయాంజనేయ వారి షాప్ అనమాట. తప్పకుండా రండి, సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. మరి నెక్స్ట్ 174వ వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బై ఫ్రెండ్స్.